హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to Harry Trends. అందరికీ తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు ఉగాది పచ్చడి ప్రసాదాన్ని తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెడదాము. ప్రసాదం తయారు చేసే విధానం ఏంటో చూద్దాము. చింతపండు రసము, బెల్లము, వేప పువ్వు, కారము, ఉప్పు, చిన్న చిన్నగా స్లైసెస్గా కట్ చేసిన మ్యాంగో పీసెస్ అన్నిటినీ వన్ బై వన్ కలుపుకుందాము. ఫస్ట్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను చింతపండు రసంలో. బాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో బెల్లాన్ని పౌడర్గానే చేశాను ఫస్ట్లోనే. తర్వాత మ్యాంగో పీసెస్ని యాడ్ చేస్తున్నాను. ఎన్ని క్వాంటిటీ కావాలనుకుంటే అన్నీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వేప పువ్వును కూడా తీసుకొని యాడ్ చేస్తున్నాను. ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. దాంట్లో ఉన్న చిన్న చిన్న స్టెమ్స్ అన్నిటినీ తీసేసాను. ఇప్పుడు లైట్గా సాల్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని మొత్తాన్ని నీట్గా తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఉగాది పచ్చడిని మనము షడ్రుచుల సమ్మేళనం అంటాము. ఎందుకంటే దీనిలో చేదు, పులుపు, ఉప్పు, తీపి, కారము అన్నీ ఉన్నాయి. జీవితంలో మనకి సుఖదుఖాలు, కష్ట నష్టాలు అన్నీ సమానంగా స్వీకరించాలి అని చెప్పి ఈ పచ్చడి మనల్ని సూచిస్తుంది. ఇప్పుడు మిగతా ప్రసాదాలు కూడా చేసేద్దాం రండి. పాయసాన్ని తయారు చేస్తున్నాను ఇక్కడ నేను. పాలు తీసుకున్నాను. పాలు బాగా మరిగిన తర్వాత పొంగాలి. పొంగిన పాలల్లో నానబెట్టిన రైస్, పెసరపప్పుని యాడ్ చేస్తున్నాను. అది బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత దాంట్లో బెల్లం వేసాను. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేయాలి. కింద అడుగంటకుండా చూసుకోవాలి. బాగా ఉడికిన తర్వాతే రైస్ బెల్లాన్ని యాడ్ చేయాలి, లేకపోతే రైస్ ఇంకా ఉడకదు. తర్వాత దాంట్లోకి క్యాషు అండ్ ఆల్మండ్స్ గీలో రోస్ట్ చేశాను. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేశాను. పరమాన్నం అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకో ప్రసాదాన్ని తయారు చేస్తున్నాను నేను, అది వడలు. వడల్లో నేను ఆనియన్స్ వేయకుండా చేస్తున్నాను, ఎందుకంటే ఇది ప్రసాదం కాబట్టి. వడలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. వడల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను వేరే గిన్నెలోకి. నెక్స్ట్ నేను పులిహోర కూడా చేస్తున్నాను. పులిహోరలోకి ఫస్ట్ గ్రౌండ్ నట్స్ని ఫ్రై చేస్తున్నాను. గ్రౌండ్ నట్స్ హాఫ్ ఫ్రై అయిన తర్వాత మనం తాలింపు గింజలు వేసుకోవాలి. లేదంటే గ్రౌండ్ నట్స్ తర్వాత ఫ్రై అవ్వవు, తాలింపు గింజలు ఏమో మాడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి ఫస్ట్ గ్రౌండ్ నట్సే వేయాలి ఎప్పుడైనా సరే పులిహోర చేసేటప్పుడు. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత లాస్ట్లో క్యాష్యూస్ వేసుకోవాలి. ఫస్ట్లో క్యాష్యూస్ ఎప్పుడు వేసుకోకూడదు.
తర్వాత చిల్లీ స్లైసెస్ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేను టర్మరిక్ కూడా యాడ్ చేశాను. తర్వాత కరివేపాకు కూడా వేసాను. తర్వాత లాస్ట్లో ఇంగు వేసాను. తర్వాత తాలింపు మొత్తాన్ని రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి బాగా రైస్ బ్రేక్ అవ్వకుండా మనం మిక్స్ చేసుకోవాలి స్లోగా. అలా స్లోగా మిక్స్ అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం లాస్ట్లో లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. ఇదేనండి లెమన్ రైస్ అయిపోయింది. ఈ మూడు ప్రసాదాలు చేశాను నేను ఇవాళ. ఈ ప్రసాదాలన్నింటినీ నేను దేవుడికి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను నైవేద్యంగా పెట్టడానికి. ఫస్ట్ గారెల్ని ట్రాన్స్ఫర్ చేశాను, తర్వాత పులిహోరను కూడా పెడుతున్నాను. ఇప్పుడు నేను పొంగల్ గిన్నెని తీసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే పైన గట్టిగా అట్టలాగా కట్టిద్ది పొంగలి ఆరిపోయిన తర్వాత, అందుకని చెప్పి బాగా కలిపి పెట్టాలి ఎప్పుడైనా సరే పొంగల్ని. పొంగల్ని కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఈ మూడు ప్రసాదాలని దేవుడికి తయారు చేసి నైవేద్యంగా పెట్టాను. ఆ భగవంతుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ప్రార్థించాను. ఇదైతే మా పూజా మందిరం. ఇలా నేను డెకరేట్ చేశాను పూజా మందిరాన్ని. ఇవి ప్రసాదాలు. ఇప్పుడు నేను ఇక్కడ ప్రసాదాన్ని టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉందా అని చెప్పి. అప్పటికే 12 అయిపోయింది. ప్రసాదం అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత మనం తింటుంటే ఏంటో దాంట్లో ఒక కొత్త టేస్ట్ యాడ్ అవుద్ది. అది ఎందుకో చాలా టేస్టీగా ఉంటుంది. ఏ ప్రసాదం అయినా అంతే. తర్వాత మా పిల్లలకి పెట్టి మేము కూడా తినేసాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో చెప్తే దాని గురించి రిలేటెడ్ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. Thank you friends, thanks for watching. See you in next video.